పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మెళనం అంటూ ఒక బ్యాచ్ కి చెందిన 10th class విద్యార్థులు కలుసుకోవడం మనం వినడం, పత్రికల్లో చూడడం సహజం. కానీ దాదాపు 30-40 సంవత్సరాల పాటు ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి ఎక్కడెక్కడో భార్య, పిల్లలు, మనువలు, మనవరాళ్లతో ఉన్న వాళ్ళు కొన్ని సంవత్సరాల తర్వాత కలుసుకోవాలనుకోవడం, కలుసుకోవడం అపూర్వమనే చెప్పుకోవాలి. ఆ అపూర్వాన్ని అనుభూతించారు గోదావరిఖనికి చెందిన పూర్వ సింగరేణి బొగ్గుగని కార్మికులు. Singareni RG1 11 incline, 11A incline, 7, 7 LAP ఇంక్లైన్లో mining స్టాఫ్లో పనిచేసి రిటైర్ అయిన సింగరేణి ఉద్యోగులు శుక్రవారం స్థానిక మార్కండేయ కాలనీలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కలుసుకున్నారు. తామెక్కడుంటున్నామో, ఏం చేస్తున్నామో కుటుంబ సభ్యుల వివరాలను షేర్ చేసుకున్నారు. వయస్సు అనేది శరీరానికి ఒక నెంబర్ మాత్రమే కానీ మనసుకు ఉత్సాహానికి కాదన్నారు. ఆటపాటలతో ఆనందంగా ఉత్సాహంగా గడిపారు.
మన మైనింగ్ స్టాఫ్ సోదరులందరికీ కేవలం తెలియజేయడం ఏంటంటే, మన వయసు ముఖ్యం కాదు, మన మనసు ముఖ్యం. ఫస్ట్ మన మనసు ఎంత పని చేద్దామన్నా కూడా ఆ చేయని చేయాలి మనం. అది ఎప్పుడైతే మన మనసు మనం పని చేయకు పండుకోమన్నప్పుడు మాత్రమే పడుకోవాల్సి వస్తుంది. కాబట్టి నా వయసు 70 సంవత్సరాలు, నా వయసు 80 సంవత్సరాలు, నేను చేయగలనా, నేను చేయలేను కదా, నేను లేవలేను కదా అని కనుక అనుకుంటే ఇంకింత వయసు, మన వయసు తగ్గుతుంది, మన ఆయుష్ తగ్గుతుంది, మన స్టెమినా కూడా తగ్గుతుంది. కాబట్టి మన స్టెమినా పెరగాలంటే ఇంకా ఇంకా పని చేయాలి మనం. ఇంకా ఎవరికైనా సాయం చేయాలా మనం, ఇంకేంటంటే ఎవరి దగ్గర మన బుద్ధిని కానీ మన జ్ఞానాన్ని కానీ ఇతరులు పంచడానికి కానీ మనం అయితే నేను ఏం చేసినంటే, నేను దిగిపోయిన తర్వాత ఒక 1000 మందికి కంటి ఆపరేషన్, 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళందరికీ కంటి ఆపరేషన్ చేయించిన ఒక 1000 మందికి అది ఫ్రీగా సికింద్రాబాదు పుష్పగిరి హాస్పిటల్ తీసుకుపోయి ఖాళీ వ్యాన్, నా వ్యాన్ మొత్తం వ్యానుతో సహా తీసుకుపోయి ఆపరేషన్ చేయించి తీసుకొచ్చి పడగొట్టిన. 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళకు స్టిక్కులు అందరికి ఇచ్చిన నేను. మళ్ళా అందరికీ చెవులు వినడానికి ఏ చెవు మిషన్ పడి తీసుకొచ్చి ఇచ్చిన, నడవని వాళ్ళకు వాకర్లు ఇప్పించిన, కూకుని లేవని వాళ్ళకు వీల్ చైర్లు ఇప్పించిన. కానీ అవన్నీ చేసినా కూడా, ఎన్ని చేసినా మన సోదరులకు కానీ మన వయసు మనం ఎంత చేసినా కూడా మన జ్ఞానం ఉన్నంతసేపు చేస్తూనే ఉండాలి. చేయగలిగేంత సత్తా మన దగ్గర ఉండాలి.
సరే, ఏంటిదన్నా మంత్రం అన్నట్టు ఏంటి?
ఇంకా ఈ కార్యక్రమంలో MD Hussain, Mohan Reddy, T Rajanna, Narasingarao, Erukala Rajaiah, K Satyanarayana, Nageswararao, Rajagopal Reddy, Janardhan, Sattaiah, Mallesh, Rajaiah తదితరులు పాల్గొనగా సింగరేణి విశ్రాంత ఉద్యోగి మ్యాజిక్ రాణి ప్రదర్శించిన ఇంద్రజాలం ఆకట్టుకుంది. ఇంకా ఈ కార్యక్రమంలో పాత్రికేయులు మ్యాజిక్ రాజా, పారుపల్లి రాజలింగం తదితరులు పాల్గొన్నారు.